వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసును ముగించాము అని చెప్పి సిబిఐ సుప్రీంకోర్టుకు చెబితే, అప్పుడు వాళ్ళ కుమార్తె సునీతారెడ్డి గారు లేదు, దీని మీద ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ కావాలి అని చెప్పి సుప్రీంకోర్టులో పిటిషన్ వేస్తే, ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ అవసరమా లేదా అనే విషయాన్ని మీరు మళ్ళీ వెళ్ళి సిబిఐ కోర్టులోనే తేల్చుకోండి, అక్కడ వాళ్ళ నిర్ణయం తీసుకున్న తర్వాత మేము మాట్లాడతాము అంటే మళ్ళీ అది హైదరాబాద్ నాంపల్లి సిబిఐ కోర్టుకు వచ్చింది ఇష్యూ. దీని మీద అంటే సునీతారెడ్డి గారు ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ కావాలి అని చెప్పి అడుగుతూ ఉండడం, సిబిఐ ఏమో న్యాయస్థానాలు చెబితే మేము చేస్తాం, మా వైపు నుంచి అయితే ముగించాం, ఫర్దర్ ఏమైనా కావాలని న్యాయస్థానాలు అడిగితే అప్పుడు మేము చేస్తామని సిబిఐ అంటూ ఉంది. అయితే ఇప్పుడు ఈ అంశానికి సంబంధించి ఇందులో నిందితులుగా ఉన్నటువంటి దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి, వైఎస్ భాస్కర్ రెడ్డి, కడప ఎంపీ వైఎస్ అవినాష్ రెడ్డి గారు వీళ్ళు ఒక కౌంటర్ దాఖలు చేశారు. సునీత గారు పూర్తిగా రాజకీయ వ్యక్తిగత కక్షతోనే ఫర్దర్ విచారణ కోరుతూ ఉన్నారు అని, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రభుత్వానికి సునీత గారు చాలా దగ్గరి మనిషి అని, సిబిఐ కూడా లొంగిపోయింది అని, వీళ్ళు తదుపరి రాజకీయంగా వ్యక్తిగతంగా వేధించడం కోసమే విచారణ అడుగుతూ ఉన్నారు. కాబట్టి సునీతారెడ్డి యొక్క ఈ వినతిని తిరస్కరించండి అని చెప్పి పూర్తిగా వ్యక్తిగత రాజకీయ ఎజెండాతోనే ఈ పిటిషన్ వేశారు. ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ కావాలి, దాన్ని తిరస్కరించండి అని వీళ్ళు కౌంటర్ దాఖలు చేశారు సిబిఐ కోర్టులో. సునీతారెడ్డి గారు తనకు కావాల్సిన విధంగా దర్యాప్తు జరగాలని కోరుకుంటున్నారని, ఇందుకు సిబిఐని పావుగా వాడుకోవాలని చూస్తున్నారని, అలాగే సిబిఐ కూడా లొంగిపోయింది అని, సునీతారెడ్డి నిర్దేశం మేరకు తదుపరి దర్యాప్తు చేపట్టి దస్తగిరి అప్రూవర్గా మారారని, స్వేచ్ఛగా వదిలేయాలనే కుట్ర జరుగుతుంది అని చెప్పి వాళ్ళు వాళ్ళ కౌంటర్లో అయితే ఆరోపించారు. తదుపరి దర్యాప్తు చేయడానికి కొత్త విషయాలు ఏవీ లేవు అని కోర్టుకు చెబుతూ ఈడీ ఆదాయ పన్ను శాఖ కోణంలో దర్యాప్తు చేయాలని సునీతారెడ్డి కోరుతున్నారని, అటువంటప్పుడు సిబిఐ చేయాల్సిన దర్యాప్తు ఏముంటుంది అని చెప్పి ఆ కౌంటర్లో వీళ్ళైతే పేర్కొన్నారు. ఏపీలో మారిన రాజకీయ పరిస్థితులు, ప్రస్తుతం అధికారంలో ఉన్న వారితో సునీతకు పొత్తు ఉంది అని, అవినాష్ రెడ్డి ప్రతిష్టను దెబ్బతీయడానికే సునీతారెడ్డి ఈ పిటిషన్ వేశారు అని చెప్పి తనైతే కౌంటర్లో స్పష్టం చేశారు. దర్యాప్తు సంస్థ ఏం చేయాలో సునీతారెడ్డి నిర్ణయించాల్సిన అవసరం ఏముంది అని, తదుపరి దర్యాప్తు చేయాలనుకోవడం లేదని కోర్టు ఆదేశిస్తే చేస్తామని సుప్రీంకోర్టుకు సిబిఐ వెల్లడించిన విషయాన్ని పరిగణలోకి తీసుకోవాలి అని చెప్పి వీళ్ళు సిబిఐ కోర్టులో అయితే వాదనలు వినిపించారు. సో తదుపరి ఇన్వెస్టిగేషన్ అవసరమా లేదా అనే అంశం మీద సిబిఐ కోర్టు ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది అనే దాని మీద తదుపరి ఈ కేసు చుట్టూ ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు ఏ విధంగా కనెక్ట్ కాబోతున్నాయన్నదైతే ఆధారపడి ఉంటుంది. చూద్దాం సిబిఐ కోర్టు ఫైనల్గా ఏ నిర్ణయం తీసుకుంటుందో.